మా అత్తయ్య మావయ్యని చంపింది ఎవరు బాబాయ్? ఎవరు దుర్మార్గులు? అంత మంచి మనుషులను చంపిన ఆ రాక్షసులెవరు? ఆ నీచులెవరు?
ఆ డీలు ఈ లోపు మన చేయి దాటిపోకుండా నువ్వు చూసుకో. సంతకాల సంగతి నేను చూసుకుంటా.
అమ్మా savithri, వెళ్ళి సత్యని భోజనానికి పిలువమ్మా.
నేను పిలుస్తానులే అత్తయ్య.
నందిని, అన్నిటికీ నువ్వెందుకు? భర్తని భార్యే భోజనానికి పిలవడం బావుంటుంది. savithri, నువ్వెళ్ళి పిలువమ్మా. ఏమిటమ్మా ఆలోచిస్తున్నావు? వెళ్ళి పిలువు.
వదిన్ని ఇబ్బంది పెట్టడం ఎందుకత్తయ్యా, నేను పిలిచేదాన్ని కదా.
నువ్వు నేను పిలుస్తూ ఉంటే వాళ్ళిద్దరూ మాట్లాడుకునేదెప్పుడు? వాళ్ళిద్దరి మధ్య దూరం తగ్గేదెప్పుడు? అందుకే savithriని పిలవమన్నాను.
ఎందుకండి ఇలా తాగుతున్నారు? ఎప్పుడు లేని కొత్త అలవాట్లేంటి?
ప్రశాంతంగా బతకనివ్వా నన్ను? ఎందుకు నన్ను ఇలా టార్చర్ పెడుతున్నావు? నీ మొహం కూడా చూడకూడదనుకుని నా పాటికి నేను దూరంగా వచ్చి ఉంటున్నాను. ఇక్కడ కూడా వచ్చేరావా?
అందుకని మందు తాగుతున్నారా?
అవును, నీ వల్లే తాగుతున్నాను, నీ వల్లే, నీ వల్లే. అసలు ఎవరు రమ్మన్నారు నిన్ను ఇక్కడికి?
నా ఇంట్లో నీకేం పని? వచ్చిందానివి వచ్చినంత వరకే ఉండు. ఇంకోసారి నా విషయంలో కలగజేసుకున్నావంటే నేనేం చేస్తానో నాకే తెలీదు. నేనేదో నా ప్రపంచంలో నేను హాయిగా బతుకుతుంటే నన్నేదో ఉద్ధరిస్తానంటూ వచ్చావు. వచ్చిన దగ్గర నుంచి ఏ రోజైనా ప్రశాంతంగా ఉండనిచ్చావా? అయినా పెళ్ళైన నాలుగు రోజులకే విడాకులు కావాలన్న గొప్పదానివి కదా నువ్వు. ఆ రోజే పరిస్థితి అర్థం చేసుకునుంటే ఈరోజు ఈ గ్లాస్ పట్టుకునే పరిస్థితి నాకు వచ్చిండేది కాదు. నువ్వే ప్రాణం అనుకుని ఎన్ని ఎన్ని బాధలు పడ్డాను. జైలు చూశాను, కోర్టులు చూశాను, చివరికి నీ వల్ల చేతకాని భర్తను కూడా అయ్యాను. ఇన్ని చేసి ఈరోజు నాకొచ్చి నీతులు చెప్తున్నావా? వద్దు, నువ్వు నా కళ్ళకు కనిపించకుండా ఉంటేనే మంచిది. క్షణక్షణం కనిపించి ఇంకా నన్ను టార్చర్ పెట్టొద్దు.
సరే, మీ కోపం నా మీద కదా, నా గురించి వదిలేయండి, వచ్చి భోంచేయండి.
అది నువ్వు నాకు చెప్పొద్దు. తినాలనుకుంటే తింటాను, లేకపోతే చస్తాను. వదిలేయ్ నన్ను, ప్రశాంతంగా వదిలేయ్.
టైంకి భోజనం చేయకుంటే మీ ఆరోగ్యం చెడిపోతుందండి. నేను మీ ఇంటికి రాలేదండి, మన ఇంటికొచ్చాను. ఎందుకొచ్చానో ముందు ముందు మీకే అర్థమవుతుంది.
మనసా నా మనసా మాటాడమ్మా, ఎగసే భావాలతో పలికే ఈ సమయంలో ఇంత మౌనమా. మనసా నా మనసా మాటాడమ్మా, ఎగసే భావాలతో పలికే ఈ సమయంలో ఇంత మౌనమా. మనసా నా మనసా మాటాడమ్మా.
వదినా, చీకటితో నీ బాధను చెప్పుకుంటున్నావా? ఇంట్లో నీ బాధను పంచుకోవడానికి నేను కూడా ఉన్నాను వదినా. అన్నయ్య అలా మాట్లాడాడని బాధపడుతున్నావా?
నీకు
నేనంతా విన్నాను వదినా. అన్నయ్య అలా మాట్లాడుతున్నాడంటే కారణం ఎవరో అన్నయ్య మనసుని అలా పాడు చేశారు. లేదంటే అన్నయ్య అలా మాట్లాడ్డు. అన్నయ్య చాలా మంచివాడు వదినా. పరాయి ఆడవాళ్లలో తల్లిని చెల్లిని చూసే అన్నయ్య మంచి మనసు కూడా నిన్ను అనుమానిస్తుంది అంటే అన్నయ్య మనసుని అవతలి వాళ్ళు ఎంత చెడగొట్టారో అర్థం చేసుకో వదినా.
మీ అన్నయ్య మంచితనం గురించి నాకు చెప్తున్నావా? మీ అన్నయ్య మంచితనం నువ్వు చూసావంతే, నేను అనుభవించిన దాన్ని. ఆయన మాటలు ఆయనవి కావని నాకు తెలుసు నందిని. ఆయన బాధ నాకు అర్థమవుతుంది. నా ప్రేమే ఆయనకి అర్థం కావడం లేదు. నేనింత చేస్తుంది ఆయన కోసమే. అది అర్థం చేసుకోకుండా ఆయన అలా మాట్లాడుతుంటేనే బాధగా అనిపిస్తుంది.
ఈ బాధలు శాశ్వతం కాదులే వదినా.
ఆ నమ్మకంతోనే ఉన్నాను నందిని. ఈ బాధలన్నీ కొద్ది రోజులే అని నాకు తెలుసు. కాని ఆ మంచి రోజు కోసం ఎదురుచూపు ఎంత కష్టమో ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. కాకపోతే ఇందులో కూడా చిన్న ఆనందం ఏంటంటే, ఇన్ని రోజులు ఎక్కడున్నారో ఎలా ఉన్నారో తెలియని మీ అన్నయ్య ఇప్పుడు కళ్ల ముందే ఉన్నారు. ఆ ఆనందం మనసుకి కొంచెం ప్రశాంతతనిస్తుంది.
వదినా.
సర్లే, ఇది నాకెప్పుడు ఉండేది కదా, నువ్వు వెళ్ళి పడుకో.
సరే వదినా.
హలో
మేడం, నేను రాజుని.
అక్కడ ఏమైనా ఇన్ఫర్మేషన్ తెలిసిందా?
మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి మేడం.
ఏమైంది?
ఇక్కడ చంద్రగాడు మిమ్మల్ని సొంతం చేసుకోవాలని ఏదో పెద్ద ప్లాన్ చేస్తున్నాడు మేడం.
ఏంటా ప్లాన్?
ప్లాన్ చెప్పలేదు మేడం, కానీ ఈసారి మిమ్మల్ని గట్టిగా టార్గెట్ చేశాడని అర్థమవుతుంది మేడం. మీరు జమీందార్ గారి ఇంటికి వెళ్ళారని వాడికి తెలిసింది మేడం. అక్కడి నుంచి మిమ్మల్ని బయటికి రప్పించడం అంత ఈజీ కాదని చంద్ర వాడి ఫ్రెండ్ ఇద్దరు అనుకుంటున్నారు మేడం.
నేను ఇంటికొచ్చిన విషయం కూడా తెలిసిందా?
వాళ్ళకి అదే పని మేడం, మీ గురించి తెలుసుకోవడం, మిమ్మల్ని ఏం చేయాలని ఆలోచించడం. చంద్ర మాటలు వింటుంటే చాలా సీరియస్గా ప్లాన్ చేస్తున్నాడు మేడం. ఎందుకైనా మంచిది, మీ జాగ్రత్తలో మీరుండండి.
అలాగే.
ఉంటాను మేడం.
కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ఠ నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ఠ నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. ఉత్తిష్ఠోత్తిష్ఠ గోవింద ఉత్తిష్ఠ గరుడధ్వజ ఉత్తిష్ఠ కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు. ఉత్తిష్ఠోత్తిష్ఠ గోవింద ఉత్తిష్ఠ గరుడధ్వజ ఉత్తిష్ఠ కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు.
పొద్దున్న ఈ పొగలేంటి? కొంపదీసి కొంపగా తగలబడిపోతున్నాయేంటి?
మాతః సమస్త జగతాం మధుకైటభారే వక్షో విహారిణి మనోహర దివ్యమూర్తే శ్రీస్వామినిశ్రిత జనప్రియదానశీలే శ్రీవేంకటేశదయితే తవ సుప్రభాతం.
అమ్మా savithri, ఈ పువ్వులేంటి, ఈ పొగేంటమ్మా?
పొగ కాదు బాబాయ్, ధూపం. నిప్పుల్లో సాంబ్రాణి వేస్తే వస్తుందే అదన్నమాట.
ఇంత ఉదయాన్నే ఇవన్నీ ఎందుకమ్మా?
ఎందుకా? అదేం ప్రశ్న బాబాయ్ గారు? ఈ రోజేంటి
ఏంటి
ఏంటి అని నన్నే అడుగుతున్నారంటే గుర్తులేదా?
గుర్తు చేసుకునేంత గొప్ప రోజు కాదే ఇది.
గొప్ప రోజు కాదా? అంటే ఈ రోజు మీకు గుర్తులేదా?
అదే ఎందుకు గుర్తు పెట్టుకోవాలి?
ఎంత మాట అన్నారు బాబాయ్ గారు. ఈ రోజు ఈ రోజు ఏంటో గుర్తులేదా?
ఆయన వల్ల ఫంక్షన్ కూడా గుర్తులేనంత బిజీ అయిపోయారా?
ఏమైన వాళ్ళు ఏం ఫంక్షనో చెప్తేనే కదమ్మా తెలిసేది. ఇదేంటో
నేను అలిగాను.
విషయం చెప్పకుండా ఇలా అలిగితే ఎలాగమ్మా? ఈ రోజు ఏం ఫంక్షనో ఎవరి ఫంక్షనో కాస్త చెప్పమ్మా.
అలిగానని చెప్పాను కదా.
అబ్బా, విషయం చెప్పకుండా నువ్వు ఇలా అలిగితే నాకు ఇక్కడ బీపీలు షుగర్లు వస్తాయి. కాస్త విషయం చెప్పమ్మా.
నేను అలిగితే మా నాన్న నా ముందు గుంజలు తీస్తారు తెలుసా?
చాలా పెద్ద డీల్, ఐదు వందల కోట్లు. మెల్లగా అందర్నీ మంచి చేసుకొని ఆ సంతకాలు పెట్టించేస్తే ఐదు వందల కోట్ల ఆస్తి మీది.
నేను మీ నాన్నలాంటి వాడినే కదమ్మా, నీకోసం నేను గుంజీలు తీస్తాగా. అమ్మా,
బాబాయ్ గారు ఎనిమిదే.
తీస్తున్నానమ్మా. ఇప్పుడైనా చెప్పమ్మా.
ఇప్పటికీ మీకు గుర్తు రాలేదంటే మీరు అసలు తమ్ముడేనా?
బాబాయిని పట్టుకుని తమ్ముడు అంటావేంటమ్మా?
అయ్యో, నేనంటుంది మీ అక్కయ్య గారికి తమ్ముడేనా అని.
ఇప్పుడు మా అక్కయ్య నీకెందుకు గుర్తుకొచ్చిందమ్మా?
మీకు గుర్తు రాలేదు కాబట్టి. ఈరోజు మా అత్తయ్య గారు అంటే మీ అక్కయ్య గారి పుట్టినరోజు. ఆ
మా అక్కయ్య పుట్టినరోజు నీకెవరు చెప్పారమ్మా?
అదేంటి బాబాయ్ గారు, మీరే చెప్పి మీరే మర్చిపోయారా?
నేను చెప్పానా? ఎప్పుడు?
ఎప్పుడా అంటే అది కూడా గుర్తులేదా? ఆ రోజు ఆస్తుల గురించి చెప్పినప్పుడు, అదే మా అత్తయ్య మావయ్యల ముందు నేను ఏడ్చినప్పుడు.
ఆ రోజు ఆస్తుల గురించి చెప్పాను, అక్క పుట్టినరోజు గురించి చెప్పానా?
ఆ
చెప్పే ఉంటానులేమ్మా, ఈ మధ్య బుర్ర కాస్త కన్ఫ్యూజన్గా ఉంటుంది.
మీ బుర్ర కన్ఫ్యూజ్ అయినా నా బుర్ర కరెక్ట్గా పనిచేస్తుందిలే బాబాయ్. అత్తయ్య గారి పుట్టినరోజంటే ఎలా ఉండాలి? పేదవాళ్ళకి బట్టలు పెట్టాలి, అన్నదానం చేయాలి, రక్తదాన శిబిరం పెట్టాలి, అందరం బ్లడ్ ఇవ్వాలి.
అన్నీ బాగానే ఉన్నాయమ్మా, కానీ కాస్త ఖర్చు కూడా ఎక్కువ అవుతుందిగా.
మీరున్నారుగా, బీరువాలోంచి ఒక ఐదు లక్షలు తీసుకురండి.
ఐదు లక్షలా
ఆ అడ్వాన్సే బాబాయ్ గారు, బ్యాలెన్స్ సాయంత్రం ఇద్దరు గాని.
అడ్వాన్సా?
ఈ విధంగా ఇది ఆస్తిని ఆర్తకర్పూరం చేసేటట్టుందిగా.
ఆలోచిస్తారేంటండి? అన్నయ్య వదిన చనిపోయాక ఈ రోజు వరకు వాళ్ల కోసం మనమేం చేయలేకపోయాం. సావిత్రికైనా ఆ ఆలోచన వచ్చింది, చెయ్యనివ్వండి.
అవును మావయ్య, చేద్దాం. వదినా, అమ్మ పుట్టినరోజుని భలే ప్లాన్ చేసావు.
త్వరగా రండి బాబాయ్ గారు, అడ్వాన్స్ ఇవ్వాలి కదా.
వెళ్తున్నానమ్మా,
వెళ్ళండి, వెళ్ళు.
వెళ్తున్నాను లేవే.
బాబాయ్ గారు,
ఏంటమ్మా?
మా అత్తయ్య గారిని ఎలాగూ చూడలేకపోయాం. ఆమె గుర్తుగా మిగిలిన ఏడు వారాలు నగలిస్తారా? అవిస్తే అత్తయ్య ఫోటో ముందు పెట్టి పూజ చేసుకుంటాం.
అవి అంటే అది కేరళలో ఉన్నాయమ్మా.
లేదండి, నేను కేరళ నుంచి వచ్చేటప్పుడు తీసుకొచ్చాను. ఆ
తీసుకొచ్చావా? తీసుకొచ్చిందంటమ్మా. అసలు నేనే తీసుకురావే అని చెబుదామనుకున్నా, కానీ ఈలోపే తీసుకొచ్చిందంట.
మీ మనసు నాకు తెలీదా అండి?
చాలా బాగా అర్థం చేసుకున్నావే, చాలా బాగా అర్థం చేసుకున్నావు. అబ్బో అబ్బా, సిగ్గు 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 పడుతుంది. తెస్తానమ్మా, తెస్తా.
బాబాయ్ గారు,
బో, ఇది బాబాయ్ అన్నప్పుడల్లా బాంబు పేలినట్టుంది. మళ్ళీ ఏంటమ్మా?
ప్రతిసారి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం నాకిష్టం లేదు.
అందుకని
ఆ తాళాలు ఇవ్వండి, నేనే పెట్టుకుంటాను.
మరీ అంత బరువు నువ్వు ఎక్కడ మోస్తావులేమ్మా, తట్టుకోలేవు.
నేను ఘంటసాల నుంచి వచ్చిందని బాబాయ్ గారు. పల్లెటూరు కదా, వడ్ల మూటలు గడ్డి మోపులు మోసిందాన్ని. ఈ బరువు మోయలేనా?
ఆ బరువులకి ఒంటో బలం చాలమ్మా, ఈ బరువుకి తెలివి కావాలి. తేడా వస్తే ఏమైనా జరగచ్చు.
ఏమీ జరగదు బాబాయ్ గారు. ఒక్కసారి ఇచ్చారంటే మళ్ళీ తీసుకోవాలన్నా కుదరదు. అంత తెలివిగా ఈ బరువును మోస్తానన్నమాట. ఏవి తాళాలివ్వండి.
ఇస్తేనే కదా బాబాయ్ గారు నా తెలివేంటో మీకు అర్థమయ్యేది.
చాలా ఎక్కువ చేస్తున్నావే. ఆరిపోయే దీపానివి కదా, వెలుగు ఎక్కువగానే ఉంటుంది. ఆరిపోయాక ఈ ఆస్తి ఎలాగూ నాదేగా.
నీ ఆట కట్టించాలని వచ్చిందాన్ని నన్నేం చేయలేవు బాబాయ్. ఆట ఇప్పుడే మొదలైంది, అసలాట ముందుంది.
ఏమండి, ఇవ్వండి.
నీ రికమెండేషన్ ఏమీ అక్కర్లేదు. <laughs> ఇస్తున్నానమ్మా, ఇస్తున్నాగా. <laughs>
గజ్జల శబ్దం మీకేమైనా వినిపిస్తుందా?
గజ్జల శబ్దమా? అదేం లేదే.